ముందు పైకి పోయేద్దాం.
ఆ?
పైన నీలం పూలు చేసుకొని వచ్చాము.
ఆహా. సరే. చామ చూసారా, చామంతులు ఫుల్గా వచ్చేసాయి. ఇది ఎప్పుడు మా లాస్ట్ ఇయర్ వా?
నాలుగైదేళ్ల కిందకి.
నాలుగైదు సంవత్సరాల కిందటి అంటండి. ఎంత బాగా వచ్చింది అసలుకి, గార్డెన్లో చూపించినట్టు, అంటే ఏమంటారు అక్కడ చూపించినట్టున్నాయి, అంత బాగా వచ్చాయి. ఇవి వైట్ శంకు పూలుగా వస్తుంది. ఇదండి ఇదమ్మా, ఈ పెద్దగా అయ్యాయమ్మా. అబ్బా,
పండిని కూడా రెండు తినేసా.
ఈ పచ్చియా?
పచ్చి రంగు మారితే పెద్ద.
ఓ అంజీర్. ఇదో శంకు పూల చెట్టు వీటన్నిటికి అల్లి చేసింది.
నీలం ఉన్నాయి. శంకు పూలు అంత కాయ కంటే ఎదగట్లే.
అవి అంతే చిన్నగా ఉంటాయి.
అవునా? అప్పుడు నువ్వు ఒకటి కోసుకొని తిన్నావు.
అది కూడా తినొచ్చు, ఇది తినొచ్చు, ఇది తినొచ్చు.
రెండో మూడో ఉండయి. అవునా? దానికి
స్వీట్ లెమన్ ఇంతే ఇంతే.
తిను.
ఈ ఈ నిమ్మకాయలు, ఈ నిమ్మకాయ మామూలు నిమ్మ చెట్టు ఇది.
బుడ్డ బుడ్డ బుడ్డ
చాలా ఉండే.
పెద్ద దాంట్లో వేస్తే పెద్ద వస్తాయి, పూత వస్తుంది.
మునగ చెట్టు పూత వస్తుంది. గ్రో బ్యాగ్లో వేసింది. కింద పెద్దది ఉండేది, అది తీసేసింది. కిచిడికాయ. ఏంటి మా బత్తాకాయలు ఇవి? చూసారా టమోటాలు. అమ్మ చెయ్యే చెయ్యప్ప. చూడండి చిన్న ఉసిరికాయలు. అంతకుముందు కింద ఉండేది పెద్ద చెట్టు, అది కొట్టేసిన తర్వాత ఇదిగో ఇది స్టీల్ వాటర్ డ్రమ్ము. చూపించు చూపించు. ఇదండి సీతాఫల్.
ఏ
అది
తుమ్మి పూలు.
తుమ్మి పూల.
ఈశ్వరుడికి ఇష్టమైన పువ్వు ఇది. బిల్వపత్రం తర్వాత తుమ్మి పువ్వు. ఈ తుమ్మి పువ్వు ఒకటి పెట్టినా చాలంట, ఆయన తృప్తి పడతాడు.
అవునా?
ఇదిగో చెట్టు.
ఓ ఓకే, శివునికి ఇష్టమైన పూలు అంటండి అవి.
తుమ్మి ఇదే ఈరోజు ఈశ్వరుడికి ఇష్టమైన రోజు అండి, నటరాజ స్వామి.
ఓకే, బెండ చెట్లు, సొర చెట్టు.
సొరకాయలు ఇగో సొ ఇగో సొరకాయలు తీసుకో.
అవునే, సొరకాయలు వచ్చేసింది. సంక్రాంతికి వచ్చేస్తాయా ఇవి? ఏమా
నేను మళ్ళీ ఆ నాలుగు రోజులు ఊరు చిన్న చెట్టుకే వచ్చేస్తుందా.
మరి నాకేమో ఇంతంత పెద్ద అయినాయి చెట్లు చూడండి.
ఇచ్చానా రెండు చెట్లు పోయేటప్పుడు. బరువుకి దాని మీద వాలిపోయింది.
అవును, కొత్తిమీర చూడు ఎంత బాగా వచ్చింది.
అది సెల్లరు
సెల్లరీనా? కొత్తిమీర కాదు,
గింజలు తెప్పించి ఆన్లో నేను
సెల్లరీ అంటండి.
ఎక్కువ పోసా తెలియక గుత్తి వచ్చింది. కాకుండా ఊరికి పలసగా జల్లు ఉంటే బాగా వచ్చేది.
అదే అదే, ఇదో మొన్న కొన్నాం కదా నేను అమ్మ, అది అమ్మ వాటా అవి ఇవన్నమాట. కరివేపాకు చెట్టు ఇందో.
సరే పాప కొన్న వాటి
ఇప్పుడుది కాదు పోయినసారి అనుకుంటా, ఇప్పుడుది కాదు పోయినసారిది అది. ఇదండి మందారం. ఇది ముద్ద కాదు, అదేంటి ఏదో డబ్బా.
నిన్న చింపిరి మందారం తెచ్చాము చూడు, నువ్వు చూసా పూల చింపిరి మందారం
ఇక ఇక్కడ చింపిరి మందారం, అదేంటి
కింద ఒక పువ్వు మళ్ళీ పైన
చిట్టి గులాబీస్. ఇవేమో నాటు గులాబీస్.
అది కోసేలే.
అమ్మా కొయినా ఇది
నిన్న ఇన్ని కోసా.
పారిజాతం.
విరజాజు
ఉన్నాయి కదా. అయ్యో అయ్యో అయ్యయ్యో, అబ్బా అమ్మ ఈ మందార కొయ్యాలా? అబ్బా ఎంత బాగుంది కదా.
మొన్న ఈ మధ్య ఒకటి పోసా యూరియా, అవతల కూడా పోయి ఉన్నాయి.
ఆ, అక్కడ వస్తున్నాయి, అక్కడ పెట్టుండా కదా, ఎత్తుకోబోదు.
నేను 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 ఇంకా చామంతులు చెట్టు పూజకి కోసుకోవాలి. ఇదొక రకం నాకు, ఈ రకం చిన్న చిట్టి చామంతులు రేపు ఊరు వెళ్ళేటప్పుడు కోసుకెళ్తా. చూపించు మొత్తం ఎన్ని పూలు వచ్చాయి చూడండి. రోజుకి ఇన్ని మన తోటలో పూలు కోసి ఆ పూజ చేస్తే ఎంత ఆనందంగా ఉంటుంది. తమలపాకులు కోస్తున్నా అమ్మ రోజు తాంబూలం పెడతారు కదా దేవుడికి. ఇంకా ఇవి కూడా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. అబ్బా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  ఈ పూలు చూడండి, ఓపిక ఉండాలే కానీ కోయడానికి. Wow super. ఇక్కడ రాగానే ఎంత మంచి కోసేసా, అమ్మాయి కూడా కోసేసారు చూసారా. దీని నిండా ఇలా రోజు, ఇంకా ఒక్కొక్కసారి ఎక్కువ వస్తాయంట, ఈరోజు తక్కువ అంట. అది అమ్మా నువ్వు మొక్క మొక్కల పెంపకంలో నేను ఇచ్చిన సలహాలు అట్లానే కరెక్ట్గా పాటిస్తున్నావు కదా,
అవును
చెప్పు. నేను నేను చెప్పే
అవునవును, నీ ఇచ్చిన సలహాలే, అందుకని ఇట్లా చచ్చిపోతా ఉంటాయి.
కాదు కాదు సలహాలు ఇస్తే అవి వేరే వాళ్ళకి పని చేస్తాయి.
ఆ, అదే మ- నువ్వు ఇచ్చి నువ్వు ఇచ్చిన సలహాలు పాటించుంటే ఇవన్నీ ఎప్పుడో దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి ఉండేటి.
ఈ మొక్కలంట దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిండేవంట. ఇద్దండి మామిడి చెట్టు, సమ్మర్లో వచ్చి దీని పని పట్ట కాయలు. అదండి ఇద్దాం
మామిడి చెట్టు ఎందుకు ఇంకా పోతే ఇలా కింద చెట్టు.
ఇద్దాం ఓకేనా కదా, ఎంత ఆనందమో
అబ్బా, ఎన్ని పూలు చాలు, ఇవి చూస్తే చాలు కడుపు నిండిపోద్ది నాకు.
కదా.